హాయ్ అండి అందరికీ, welcome to my channel Tenalipillasujitha.
చెక్కలకు కావాల్సిన పెసరపప్పు కొంచెం నానబోసుకోవాలి ముందుగానే. మీరు చేసుకునే ఎంత ముందైనా చాలు. కావాలి అంటే ఎండు కారమైనా వేసుకోవచ్చు, పచ్చికారమైనా వేసుకోవచ్చు. మేము ఇక్కడ ఆ పచ్చికారానికి ముందు పచ్చిమిరపకాయలు, అల్లం, ఉప్పు వేసి మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఆ బియ్య పిండిలో నానబెట్టుకున్న పెసరపప్పు, పచ్చిపప్పు, నువ్వులు, కొంచెం జీలకర్ర, కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
పచ్చిపప్పు, నువ్వులు, కారం
మేము ఇక్కడ ఎలా అయితే కలుపుతున్నామో అలా మీకు కన్సిస్టెన్సీ అనేది రావాలి. అండ్ నువ్వులు కూడా వేసుకోవాలి. తర్వాత దాంట్లో బాగా బాయిల్ అయిన ఆయిల్ని పోసుకోవాలి. ఒక 2 స్పూన్స్ దాకా పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అందుకని మేము అలానే బాగా కాగిన నూనె అనేది పోసాము. ఇంకా మిక్స్ చేసుకోవాలి.
వాటర్ పోసాను.
లైట్గా వాటర్ జల్లుకుంటూ పోసుకోవాలి. మళ్ళీ దీంట్లో కూడా ఉప్పు వేసుకోవాలి. దాంట్లో మనం రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అంటే ముద్దలు చేస్తే ఇలా అప్పచ్చిలాగా అయిపోయి అంటే చెక్కకి ఒత్తుకునేటట్టుగా రావాలి. ముందుగా చెక్కకి అలా దాని మీద ఒక ఏదో కవర్ వేసేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని కవర్ కూడా అప్పుడు స్టిక్ అయ్యిద్ది. మళ్ళీ కవర్ మీద ఆయిల్ వేసేసుకొని ఒత్తేసుకోవడమేను. తర్వాత మనకి లైట్ గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే మనం తీసేసుకోవాలి. అంతే గాయస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎక్కడి దాకా వెళ్తున్నాయో తెలుసుకోవడానికి. Okay, bye.